ఘన్స్మిగూడ గ్రామంలో గత వారం రోజుల నుంచి లేగల దూడ పైన, కుక్కల పైన తెలియని జంతువు దాడి చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఈ యొక్క విషయాన్ని గమనించి ఫారెస్ట్ ఆఫీసర్లకు సమాచారం ఇవ్వడం కూడా జరిగింది. ఫారెస్ట్ ఆఫీసర్ సంబంధించినప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ చూస్తే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ కుక్క తిన్న దాడి చూస్తే సీసీ ఫుటేజ్లో చిరుతగా మేము గుర్తించడం జరిగింది. జరిగిన వెంటనే అదే రోజు ఇక్కడ మొత్తం కూడా పులి యొక్క పాదాలతోటి దాని ఆనవాళ్ళు మొత్తం కూడా ఉండి 2-3 కుక్కలు కుక్క తిని కుక్క మీద దాడి చేసింది. అదే సమయంలో నెక్స్ట్ రోజు కూడా సుమారుగా 10:35 నిమిషాలకు శంకరపురంలో ఉన్నటువంటి చాయ్ బంక్లో కూడా వెళ్ళి అదే పులి వెళ్ళింది. ఇక్కడ అక్కడ సేమ్గా మేము చిరుతనే మేము భావించినాము. ఆ ఫారెస్ట్ అధికారులు వచ్చి కూడా వాళ్ళు ఏమంటారు అంటే ఇది చిరుత కాదు, ఇది అయినా అని చెప్పి అంటా ఉన్నారు. గత 4 నెలల కింద శంషాబాద్ ఏర్పడినటువంటి విజిలెన్స్లో కూడా ఫారెస్ట్ అధికారులు ఏం చెప్పారంటే ఆ చిరుత కాదు అయినా అని చెప్పి చెప్పారు. కానీ మొత్తంగా అక్కడ చిరుతనే ఉన్నది. ఈ ఘాన్సిమియాగూడ గ్రామంలో మొత్తం కూడా 80% రైతులు ఉండడం జరుగుతుంది. వాళ్ళు పంట పొలాలకు వెళ్ళి తమ వ్యవసాయ క్షేత్రంలో పనిచేయాలని కానీ భయం భక్తితో ఇలా ప్రజలు ఇంట్లో బయటికి వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డది. కావున ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి నిన్న 2 బోన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ కూడా ఈ రోజు ఆనవాళ్ళు కలవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇంకా తీవ్రమైన స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఫారెస్ట్ అధికారులని కోరుతా ఉన్నాం.
చెప్పు, నీ పేరు చెప్పమ్మా.
నా పేరు శ్రీనివాస్ అండి, ముదిరాజు.
ఏ ఊరు మీది?
గ్యాస్ మీద కూడా.
ఏమేం చెప్పు.
మాకు ఇక్కడ చిరుతపుల్లు వచ్చిందని అన్నారు. మా ఊరు అతను అందరూ వచ్చారు, ఒక 50 మంది 60 మంది దాకా వస్తారు. మళ్ళీ మేము నైట్ పగలు రానికి మాకు భయం వేస్తుంది. ఇక్కడ ఇలా నీళ్ళు తీసుకొని పోగా ఇగో ఇదే పొలము, నీళ్ళు తీసుకొని పోగా మాకు చాలా భయం అవుతుంది. 5 గంటలకు పోతున్నాం ఇంటికి. ఆ కరెంటు ఇస్తుంది పోతుంది అంటాను పోగా మాకు అదొకటి అవుతుంది. ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు 24 అవర్స్ కరెంట్ ఇస్తుండే.
అది
చూసిరు కెమెరా ఈ బోర్డులు అవి పెట్టిరంట. నేను లేకుండా సార్ ఇలా లేకపోతే ఇక మా ఊరోళ్ళు మాత్రం 60-70 మంది వచ్చిర్రు. ఇక్కడ వెళ్ళేవారు చూసిరు మొత్తం. నీళ్ళు దానికి వస్తుంట ఇక అంతా తిరిగి నా చెరువులకు నీళ్ళు దానికి వస్తుంది.
చెరువులో నీళ్ళు తాగడానికి వస్తుంది. నీళ్ళు తాగడానికి వస్తుంది.
ఏమైనా దాడి చేసాయా జంతువుల పైన?
జంతువుల పైన వేసింది. లేగం తిన్నది, ఇక దుడ్డ పిల్ల తిన్నది.
కుక్క తిన్నది.
ఇక్కడ 2 ఆవులు 2 లాగలున్నాయి కానీ దానికి రాలేవు, వాళ్ళు దాపు కట్టుకోరు.
కుక్క తిన్నది.